హాయ్ అండి, ఈరోజు బియ్యం పిండి Vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను ముందుగా మూడు ముప్పావు గ్లాస్ రైస్ని తీసుకొని క్లీన్ చేసుకొని నానబెట్టుకొని ఉంచుకున్నాను ఎనిమిది గంటల పాటు. తర్వాత ముప్పావు గ్లాస్ సగ్గుబియ్యం కూడా తీసుకొని వాటర్ వేసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మందంగా ఉన్న ఒక గిన్నెలోకి వన్ గ్లాస్ రైస్కి మూడు గ్లాసులు చొప్పున వాటరు, అలాగే సగ్గుబియ్యానికి వన్ గ్లాస్కి నాలుగు గ్లాసులు చొప్పున వాటర్ యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. నేను పద్దెనిమిది గ్లాసులు వాటర్ యాడ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం బియ్యం పిండిని తీసుకొని మనం కొలిచి పెట్టుకున్న వాటర్ని ఇందులోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యంను కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉండలు అనేది లేకుండా కలిపి పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మిగతా వాటర్ని స్టవ్ ఆన్ చేసుకొని బాగా మసిలించుకోవాలి. ఇలా మసులుతూ ఉన్నప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక చేతితోటి ఇలా వేసుకుంటూ మరొక చేతితోటి ఇలా కలుపుకుంటూ ఉండలు అనేది లేకుండా పిండిని ఇలా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గర పడేటప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల జీలకర్రను కూడా వేసుకొని పిండి అనేది ట్రాన్స్పరెంట్గా ఇలా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా చల్లార్చుకుని కాటన్ క్లాత్ని ఒకసారి బాగా తడిపేసుకొని వాటర్ అనేది లేకుండా పెట్టేసుకొని ఇలా మిల్క్ ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ లేదా జంతికల గొట్టంతో కానీ ఇలా చక్రాల్లాగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని Vadiyalu అనేది వన్ డే ఆరిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు క్లాత్ని వెనుక వైపుకు తిప్పేసి వాటర్ చిలకరించుకొని ఒక నిమిషం ఆగిన తర్వాత వడియాలన్నింటినీ తీసేసుకొని రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు రెండు రోజులు ఎండిపోయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఇలా వడియాలను వేయించేసుకుంటే తెల్లటి మల్లెపూ లాంటి బియ్యం పిండి Vadiyalu అయితే రెడీ అయిపోయాయి.